Welcome to Thanvis kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్తో ఒక సూపర్ కర్రీ రెసిపీని చూపించబోతున్నానండి. ఈ కర్రీ టేస్ట్ మాత్రం పుల్ల పుల్లగా, తీయ తీయ, కారం కారంగా చాలా బాగుంటుందండి. ఈ కర్రీ చాలా సింపుల్గా, చాలా తక్కువ టైంలో ఈజీగా చేసేసుకోవచ్చండి. అంతేకాదు, ఈ కర్రీ రైస్లో అయినా, చపాతీలో అయినా, జొన్న రొట్టెలో అయినా, బగారా రైస్, బిర్యానీ ఎందులోకైనా చాలా రుచిగా ఉంటుందండి. సో ఈ టేస్టీ అయిన ఎగ్ కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగానే మనం ఎగ్స్ని బాయిల్ చేసి తీసుకోవాలండి. నేను ఇక్కడ 4 ఎగ్స్ తీసుకొని ముందే బాయిల్ చేసి పెట్టాను. తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలండి. ఈ రెండు పనులు మనం ముందే చేసుకుంటే ఈ కర్రీని చాలా తొందరగా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో 3 టీ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ ఇందులో ఎక్కువే పడుతుందండి. సో ఆయిల్ వేసుకొని ఆయిల్ని కాస్త హీట్ అవ్వనివ్వాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగానే ఎగ్స్ బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ ఎగ్స్ పైన ఉన్న షెల్ తీసేసి ఎగ్స్ని ఈ ఆయిల్లో వేసి లైట్గా కలర్ మారేంత వరకు ఈ ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఎగ్స్ ఈ విధంగా రంగు వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఈ ఎగ్స్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఈ విధంగా ఎగ్స్ అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇదే ఆయిల్లో చిన్నగా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ను వేసుకోవాలండి. ఈ కర్రీలో ఆనియన్స్ కాస్త ఎక్కువే పడతాయండి. అందుకని ఒక 1 కప్పు వరకు చిన్నగా తరిగిన ఆనియన్స్ ఆయిల్లో వేసుకొని ఈ ఆనియన్స్ రంగు మారేంత వరకు ఇలా కలుపుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆనియన్స్ని ఫ్రై చేసేటప్పుడు ఫ్లేమ్ హైలో కాకుండా మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ ఆనియన్స్ మాడకుండా చక్కగా ఫ్రై చేసుకోండి. చూడండి, కొద్దిగా ఆనియన్స్ రంగు మారాయి కదా. ఇప్పుడు ఇందులో 2 రెమ్మల కరివేపాకు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపును వేసి వీటన్నిటిని ఆనియన్స్లో బాగా కలిసిపోయేటట్టు ఈ విధంగా కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఫ్రై అవ్వనిద్దామండి. ఈ కర్రీలో ఆనియన్స్ ఎంత బాగా ఫ్రై అవుతే టేస్ట్ అంత బాగుంటుందండి. ఇంకాస్త ఆనియన్స్ని ఫ్రై అవ్వనిద్దామండి. కాసేపటి తర్వాత చూడండి, ఆనియన్స్ పూర్తిగా బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కదా. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ కారము, అలాగే రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని వేసి ఈ పొడులన్నీ ఆనియన్స్లలో బాగా కలిసిపోయేటట్టు అంతా ఒకసారి మంచిగా కలుపుకుందామండి. మనం వేసుకున్న ఉప్పు, కారం, ధనియాల పొడి ఆనియన్స్లలో బాగా కలిసిపోయేటట్టు ఈ విధంగా మంచిగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మనం ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, సో ఆ చింతపండు నుంచి రసాన్ని తీసుకుందామండి. చూడండి, ఈ విధంగా చింతపండు నుంచి రసాన్ని తీసుకున్నాం కదా. ఇప్పుడు ఒక స్ట్రెయినర్తో అయినా లేదా ఈ విధంగా చేత్తో అయినా డైరెక్ట్గా ఆనియన్స్లలో ఈ చింతపండు రసాన్ని వేసేసుకోవాలండి.
మళ్ళీ ఈ చింతపండులో కొద్దిగా వాటర్ వేసుకొని ఇంకోసారి ఈ చింతపండు రసాన్ని తీసుకొని మళ్ళీ ఆనియన్స్లలో డైరెక్ట్గా వడగట్టుకుందామండి. ఈ విధంగా చింతపండు నుంచి 2 సార్లు రసాన్ని తీసి ఈ పిప్పిని పడేద్దామండి. ఇప్పుడు ఈ చింతపండు రసంలో పులుపుని అడ్జస్ట్ చేసుకుంటూ కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ అంతా ఒకసారి మంచిగా కలుపుకుందామండి. అంతా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఈ చింతపండు రసం దగ్గర పడేంత వరకు ఉడికించుకుందామండి. ఇలా లో ఫ్లేమ్లో చింతపండు రసాన్ని ఉడికించుకోవడం వల్ల ఈ కర్రీ టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుందండి. కొద్దిసేపటి తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, చింతపండు రసం మనకు దగ్గర పడింది. మనకు ఈ విధంగా వచ్చేటట్టు చింతపండు రసాన్ని ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ బెల్లాన్ని వేసి ఈ బెల్లం కూడా చింతపండు రసంలో బాగా కలిసిపోయేటట్టు మళ్ళీ కలుపుకుందామండి. కర్రీలో బెల్లం అంతా కలిసిపోయిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ గరం మసాలాను కూడా వేసి ఈ మసాలా కూడా కర్రీలో బాగా కలిసిపోయేటట్టు మళ్ళీ అంతా ఒకసారి కలుపుకుందామండి. అంతా కలుపుకున్న తర్వాత మనం ముందుగా బాయిల్ చేసిన ఎగ్స్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు వాటిని తీసుకొని ఒక్కొక్క ఎగ్కి ఇలా చాక్తో ఘాట్లు పెట్టుకొని కర్రీలో వేసేసుకోవాలండి. ఎగ్స్ అన్నిటికీ ఇలా ఘాట్లు పెట్టి కర్రీలో వేసుకున్నాం కదండి. ఇప్పుడు అంతా ఒకసారి మళ్ళీ కలుపుకుందామండి. మనం వేసుకున్న ఎగ్స్ కర్రీలో ఒక 3 మినిట్స్ వరకు కుక్ అవ్వనివ్వాలండి. అందుకనే మూత పెట్టేసి వీటిని ఇలాగే కుక్ అవ్వనిద్దామండి. 3 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, మనకు ఆయిల్ అంతా పైకి తేలింది కదా, అంటే మనకు కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే అండి. ఇప్పుడు కొత్తిమీర తరుగు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకు ఎగ్ కర్రీ రెడీ అయిపోయినట్టే అండి. ఇప్పుడు ఈ రెడీ అయిపోయిన కర్రీని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని అందులో సర్వ్ చేసుకుందామండి. కర్రీనంతా ఇలా బౌల్లోకి సర్వ్ చేసుకున్న తర్వాత పైనుంచి లైట్గా కొత్తిమీరతో గార్నిషింగ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ కర్రీ రెడీ అండి. ఈ కర్రీని చేయటం ఎంత ఈజీయో చూసారు కదా, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు రెగ్యులర్గా తినే ఎగ్ కర్రీ కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. చూసారు కదా ఈ ఎగ్ కర్రీ రెసిపీని డెఫినెట్గా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకసారి నేను చూపించిన మెథడ్లో ఈ కర్రీని చేసి చూడండి. ఎగ్ తినని వాళ్ళు కూడా ఈ కర్రీని చాలా ఇష్టంగా తింటారండి. సో డెఫినెట్గా మీరు ఒకసారి ట్రై చేస్తారు కదా. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my channel, like చేయండి, షేర్ చేయండి.